Welcome to Shyam reporting channel. నేను మీ శ్యామ్. నాగార్జున సాగర్లో క్రైస్తవ సోదరులు భక్తి శ్రద్ధలతో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు. హిల్ కాలనీ, పైలాన్ కాలనీలోని చర్చీలు మొత్తం కూడా విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించారు. సాగరమాత ఆలయంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. విజయపురి సౌత్లోని సాగరమాత పుణ్యక్షేత్రంలో బుధవారము క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆలయ విచారణ గురువులు పామిశెట్టి జోసెఫ్ బాలసాగర్ ఆధ్వర్యంలో క్రిస్మస్ కేక్ కట్ చేశారు. అనంతరం దివ్య బలిపూజ కార్యక్రమం నిర్వహించారు. దేవాలయం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన పశువుల పాక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ సందర్భంగా విచారణ గురువులు జోసెఫ్ బాలసాగర్ మాట్లాడుతూ యేసుక్రీస్తు జీవితం అందరికీ ఆదర్శనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ జోసెఫ్, భక్తులు పాల్గొన్నారు. నాగార్జున సాగర్లో క్రైస్తవ సోదరులు క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. పైలాన్ కాలనీలోని చర్చిలలో బుధవారం తెల్లవారుజాము నుండే ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. హిల్ కాలనీలోని చర్చిలలో కూడా ఉదయం నుండి ప్రత్యేక ప్రార్థనలు ప్రారంభమయ్యాయి. భక్తులు ఈ కార్యక్రమాల్లో అధిక సంఖ్యలో హాజరయ్యారు. క్రిస్మస్ సందర్భంగా క్రైస్తవ సోదరులు ఒకరికొకరు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని చర్చీలు మొత్తం కూడా విద్యుత్ దీపాలతోటి మరింత సుందరంగా అలంకరించారు. ఘనంగా బైబిల్ మిషన్లో క్రిస్మస్ వేడుకలు. ప్రపంచానికి శాంతిని, ప్రేమను అందించిన దేవుడు యేసుక్రీస్తు అని Bible mission church pastor John Sunil అన్నారు. బైబిల్ మిషన్ చర్చిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా బైబిల్ మిషన్ చర్చిలో క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని పిల్లలు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో Hepsiba, Sadamma, Bangari, Raju, CH Raju, CH Dayanand, Chittibabu, Raju, Immanuel, Raj Kumar, Samson, Mary, Ramana, Ripsika తదితరులు పాల్గొన్నారు. పిల్లలు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.